డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకంలో గత పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్న ఫీల్డ్ లెవెల్ సిబ్బందికి మినిమం స్కేల్, క్యాడర్ ఉద్యోగ భద్రత అమలు చేయాలని కోరుతూ ఏపీ విద్యామిత్ర కాంట్రాక్ట్ మరియు ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం తమ శాంతియుత నిరసన కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వైద్యమిత్ర union state working president Valluri Bangarusri మాట్లాడుతూ, ఇంతవరకు తమ డిమాండ్లు నెరవేరనందున ఈ నెల పది, పదిహేడు, ఇరవై నాలుగవ తేదీల్లో శాంతియుత నిరసన తెలియజేసే కార్యాచరణలో భాగంగా ఈ నిరసన తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ విషయమై అధికారులను చాలాసార్లు కలవడం జరిగిందని వివరించారు. ఇప్పటికైనా సీఎం, డిప్యూటీ సీఎం నారా లోకేష్ తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు Vancharla Veerabhadrarao, secretary M D Khaja Mohiddin, working president పై కృష్ణ, ఉపాధ్యక్షుడు బిరుద వీరబాబు, గౌరవ సలహాదారులు శివసుబ్రహ్మణ్యం, జాయింట్ సెక్రటరీ అల్లి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము ఏపీ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ వైద్య మిత్రాలమండి. నేను స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ బంగారు శ్రీని. ఈ రోజున ఒక రా- రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్న వైద్య మిత్రాలందరూ శాంతియుత ధర్నా ఆ, చేస్తున్నామండి. జిల్లాల వారీగా ఎవరి డీసీ ఆఫీస్ దగ్గర వాళ్ళం ఆ, రా- రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తున్నామండి. మా ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, మాకు పదిహేడు సంవత్సరాలుగా కూడా ఆ, ఉద్యోగ భద్రత లేదండి. సమాన పనికి సమాన వేతనం కూడా లేదు. దయచేసి కూటమి ప్రభుత్వ నాయకులైన గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు సారు, I deputy C M గారు పవన్ కళ్యాణ్ సారు, IT minister గారైన లోకేష్ బాబు సారు మా సమస్యను గుర్తించి మమ్మల్ని ఆదుకుని మాకు ఆ, సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ మాకు ఉద్యోగ భద్రత కల్పించమని రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్న వైద్య మిత్రులందరూ మిమ్మల్ని కోరుకుంటూ, మా ఈ అభ్యర్థన మన్నించమని, మాకు ఒక ఉద్యోగ భద్రత, సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ మమ్మల్ని ఆదుకోమని చెప్పి మీకు ఈ మీడియా సాక్షిగా మీకు మా విన్నపం తెలియజేస్తున్నాం sir. Thank you sir, thank you very much.